వృత్తికి రాశి వారికి ఈ నెలలో ఏ రకంగా ఉండబోతోంది ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయి అనే విషయాన్ని గురించి మనం చెప్పుకోవడం జరుగుతుంది వృత్తికి రాశ్యాధిపతి కుజుడు అనుకూలంగా ఉండటం వల్ల ఈ రాశ్యాధిపతి అనుకూలత వల్ల ఈ నెలలో ఈ రాశి వారికి ఖచ్చితమైన అనుకూలతలు ఉన్నాయి ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఖచ్చితంగా ఉద్యోగం వచ్చి తీరుతుంది అలాగే ఉద్యోగంలో ప్రమోషన్స్ గురించి ఎదురు వారికి కూడా ఖచ్చితంగా ప్రమోషన్ వచ్చే అవకాశం ఖచ్చితంగా అట్లాగే విద్య ప్రయత్నం చేసేవారికి విదేశాల్లో చదువుకోవాలనే వారికి విద్య పరంగా అనుకూలతలు ఈ నెలలో ఉన్నాయి మంచి నిర్ణయం తీసుకోవడము మంచి విద్యలో అభ్యసించడము నడవడం ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయన్నమాట అట్లాగే వ్యాపారపరంగా వ్యాపారం ఈ నెల అనుకూలంగా ఉంది ఖచ్చితంగా వ్యాపారంలో లాభాలు ఆర్జించడం జరుగుతుంది అట్లాగే వ్యవసాయపరంగా చూసుకున్నట్లయితే వ్యవసాయం కూడా ఈ నెల ఈ రాశి వారికి అనుకూలతగా ఉంది వ్యవసాయంలో పంట దిగుబడి బాగా వస్తుంది అట్లాగే రుణ బాధలు గతంలో చేసిన రుణాల నుంచి బయటపడే అవకాశం ఖచ్చితంగా ఈ రాశి వారికి ఉంది అట్లాగే మొన్న వరకు చాలా ఇబ్బందులు పడ్డ వారి కారా ఈ నెలలో కొంత అనుకూలత రావడం దైవ బలం చేకూరడం వల్ల ఖచ్చితమైన అనుకూలత ఉంది రుణవాదనల నుంచి విముక్తి చెందుతారు వివాహ ప్రయత్నం చేసేవారికి వివాహ అనుకూలత మంచి సంబంధం రావడము మంచిగా వివాహం సెట్ కావడం జరుగుతుంది అట్లాగే సంతానం గురించి ఎదురు చూసేవారికి ఈ నెలలో శుభవార్తలు వినే అవకాశాలు ఎక్కువ శాతం ఉన్నాయి ఖచ్చితంగా శుభవార్త వినే అవకాశం సెవెంటీ పర్సెంట్ వరకు ఉంది ఈ వారికి ఈ నెలలో అందువల్ల సంతాన సమస్యను అధిగమించే అవకాశం కూడా ఖచ్చితంగా ఉంది అట్లాగే ఈ యొక్క ఆరోగ్యపరంగా చిన్న చిన్న ఇబ్బందులు ఎందువల్ల అంటే అర్ధాష్టమ రాహు సంచారం త్వరలో రాబోతుంది దానివల్ల కొంచెం ఇబ్బందులు పడే అవకాశం చికాకులు సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి శని పంచమ స్థానంలో ఉండటం వల్ల శని బాధం నుంచి విముక్తి చెంది కొంతమేర ఈ నెల అనుకూలంగా ఖచ్చితంగా ఉంటుందన్నమాట అలాగే మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి గ్రహ బలం సినీ పరిశ్రమ వారికి స్టాక్ మార్కెట్ వారికి రియల్ ఎస్టేట్ వారికి అందరికీ కూడా అనుకూలతగా ఉంది ఈ నెలలో గత నెలలో కంటే కూడా ఈ నెల కొంతమేర అనుకూలంగా ఉండి ఈ రాశి వారు సుఖంగా ఉండటం అనేది జరుగుతుంది అయితే వీరిపై ఈర్ష్య అసూయా ద్వేషాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి వీళ్ళు తగు జాగ్రత్తలు తీసుకోవాలి వీళ్ళు ప్రతి నిత్యము లక్ష్మీ నృసింహ కరావలంబ కవచాన్ని పారాయణ చెయ్యాలి ఎప్పుడైతే ఆ కవచాన్ని పారాయం చేస్తామో తద్వారా గ్రహ అనుకూలత ఏర్పడి నరదృష్టి నరఘోష ప్రతి ఆదివారము కూడా గుమ్మం ముందు కొబ్బరికాయ దిష్టి తీసి కొట్టివేసేయాలి అట్లా చేసినట్లయితే నరదృష్టి నరఘోష నుంచి విముక్తి చెంది సుఖంగా ఉండడం అది జరుగుతుంది అట్లాగే వీళ్ళు ప్రతి మంగళవారము కూడా సుబ్రహ్మణ్య స్వామి దర్శనం చేసుకోవడం ద్వారా గ్రహ బలం చేకూరుతుంది ప్రతినిత్యము సుబ్రహ్మణ్య కరావలంబ కవచాన్ని పారాయణ చేయిస్తూ ఉండాలి చూశారు కదండీ ఈ కుజ కుజ అనుకూలత వల్ల ఈ యొక్క వృచిక రాశి వారికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని మీకు చెప్పడం జరిగింది ఈ యొక్క పరిహారాలు పాటించండి సుఖ సంతోషాలతో ఉండండి మీ రవికిరణ్ శర్మ వేలూరి జ్యోతిషరత్న వారు గ్రహీత నమస్కారం కుంభరాశి వారికి ఈ నెలలో ఏప్రిల్ నెలలో ఏ రకంగా ఉండబోతోంది ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయనే విషయాన్ని గురించి మీకు చెప్పడం జరుగుతోంది కుంభరాశి అధిపతి శని భాగ్యంలో ఉండటం వల్ల ఈ నెల కుంభరాశి వారికి విశేష అనుకూలతలు ఖచ్చితంగా ఉన్నాయి ఈ రాశ్యాధిపతి శని భాగ్యంలో ఉండటం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా గతంలో ఎల్లాడు శని ప్రభావం పడే ఉన్నటువంటి ఇబ్బందులు అన్నింటినీ కూడా కొంతమేర ఈ నెలలో అధిగమించవు అధిగమించే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది ఇంకా చెప్పాలనుకుంటే ఈ యొక్క రాశివారికి ఈ నెలలో ఏ రంగంలో చూసుకున్నా సరే విజయ కేతనం ఎగురవేయడం జరుగుతుంది ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి గతంలో ఉద్యోగం రాకపోయినప్పటికీ ఈ నెలలో ఉద్యోగం వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉద్యోగంలో ప్రమోషన్స్ కోసం చూసేవారికి గట్టి ప్రయత్నం చేసినట్లయితే ఖచ్చితంగా ప్రమోషన్ వచ్చే అవకాశం ఈ నెలలో ఉంది అలాగే చదువుకునే పిల్లలకి గతంలో జ్ఞాపక శక్తి తక్కువగా ఉన్నప్పటికీ కూడా మళ్ళీ ఈ నెల అనుకూలంగా ఉండడం వల్ల జ్ఞాపక శక్తి రావటము చక్కగా పరీక్షలు రాయటము ఉన్నత శ్రేణి ఉత్తీర్ణతో బాసవడం ఖచ్చితంగా జరిగి తీరుతుంది అట్లాగే వివాహ ప్రయత్నం చేసేవారికి గత కొన్ని సంవత్సరాలుగా వివాహం కాని వారికి కూడా ఈ సంవత్సరంలో ఖచ్చితంగా ఈ నెలలో వివాహ యోగం ఉంది ఖచ్చితంగా వివాహ సంబంధాలు సెట్ అయ్యే యోగం ఖచ్చితంగా ఉంది సంతానం గురించి ఎదురు వారికి సంతాన అనుకూలత కూడా ఖచ్చితంగా ఉంది సెవెంటీ పర్సెంట్ వరకు ఈ నెల అనుకూలతగా ఈ రాశి వారికి ఉంది సంతానం గురించి ఎదురు చూసేవాళ్ళు శుభవార్తలు వినే యోగం ఖచ్చితంగా ఉంటుంది అలాగే వ్యాపారంలో గతంలో పడ్డ నష్టాన్ని ఉంచి కొంతమేర ఈ నెలలో అనుకూలంగా మార్చుకుంటారు వ్యాపారం బాగుంటుంది వ్యాపార రంగంలో విజయ కేంద్రం ఎగురవేయడం జరుగుతుంది రియల్ ఎస్టేటు పెరిగే అవకాశం ఉంటుంది రియల్ ఎస్టేట్లో భూములు పెరగడము తద్వారా రియల్ ఎస్టేట్ వ్యాపారం బాగుండడం అనుకూలతగా ఉండే అవకాశం ఉంటుంది అలాగే స్టాక్ మార్కెట్లో స్టాక్స్ పెరిగే అవకాశం ఖచ్చితంగా ఉంది అలాగే సినీ రంగంలో ఉండేవారికి సినీ పరిశ్రమ అనుకూలంగా ఉండము తద్వారా సినిమాలు బ్లాక్ బస్ట్ అయ్యే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి అలాగే వ్యవసాయదారులకి వ్యవసాయం పంట ఈ నెలలో ఖచ్చితంగా అనుకూలతగా ఉంది మొత్తం మీద ఈ రాశి వారికి గతంలో ఉన్న సమస్యల నుంచి ఈ నెలలో బయటపడే అవకాశానికి ఎక్కువ అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి ఎందువల్ల అంటే ఆ యొక్క శని సంచారం భాగ్యస్థానంలో ఉండడం వల్ల ఖచ్చిత అనుకూలతలు ఖచ్చితంగా వస్తాయి అందువల్ల వీరు చక్కగా ఈర్ష్య అసూయ ద్వేషాలు ఈ రాశిపై ఎక్కువగా ఉంటాయి కాబట్టి వీళ్ళు విశేషముగా ఆంజనేయ దండకాన్ని ప్రతినిత్యము బారాయం చేయడము ఆంజనేయ స్వామికి ఇరవై ఒక్క నిమ్మకాయలతో ప్రతి మంగళవారము నిమ్మమాల సమర్పించడము విశేషముగా సుందరగాన బారాయణ మంజు సూక్త పారాయణ చేసుకోవడం ద్వారా ఈర్ష్య అసూయ ద్వేషాల నుంచి బయటపడే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది చూశారు కదండీ ఈ కుంభరాశికి ఈ నెలలో ఏ రకంగా ఉండబోతుంది అనే విషయాన్ని మీకు చెప్పడం జరిగింది చెప్పిన నియమాలు పాటించండి గ్రహ బలాన్ని చేకూర్చుకోండి మీరవికరణ శర్మ వేలూరి జ్యోతిషరత్న అవార్డు గ్రహీత నమస్కారం సెవెంటీ పర్సెంట్ వరకు ఈ నెల అనుకూలతగా ఈ రాశి వారికి ఉంది సంతానం గురించి ఎదురు చూసేవాళ్ళు శుభవార్తలు వినే యోగం ఖచ్చితంగా ఉంటుంది అలాగే వ్యాపారంలో గతంలో పడ్డ నష్టాన్ని ఉంచి కొంతమేర ఈ నెలలో అనుకూలంగా మార్చుకుంటారు వ్యాపారం బాగుంటుంది వ్యాపార రంగంలో విజయ కేంద్రం ఎగరవేయడం జరుగుతుంది రియల్ ఎస్టేటు పెరిగే అవకాశం ఉంటుంది రియల్ ఎస్టేట్లో భూములు పెరగడము తద్వారా రియల్ ఎస్టేట్ వ్యాపారం బాగుండము అనుకూలతగా ఉండే అవకాశం ఉంటుంది అలాగే స్టాక్ మార్కెట్లో స్టాక్స్ పెరిగే అవకాశం ఖచ్చితంగా ఉంది అలాగే సినీ రంగంలో ఉండేవారికి సినీ పరిశ్రమ అనుకూలంగా ఉండటము తద్వారా సినిమాలు బ్లాక్ బస్టర్ అయ్యే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి అలాగే వ్యవసాయదారులకి వ్యవసాయం పంట ఈ నెలలో ఖచ్చితంగా అనుకూలతగా ఉంది మొత్తం మీద ఈ రాశి వారికి గతంలో ఉన్న సమస్యల నుంచి ఈ నెలలో బయటపడే అవకాశానికి ఎక్కువ అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి ఎందువల్ల అంటే ఆ యొక్క శని సంచారం భాగ్యస్థానంలో ఉండడం వల్ల ఖచ్చిత అనుకూలతలు ఖచ్చితంగా వస్తాయి అందువల్ల వీరు చక్కగా ఈర్ష్య అసూయ ద్వేషాలు ఈ రాశిపై ఎక్కువగా ఉంటాయి కాబట్టి వీళ్ళు విశేషముగా ఆంజనేయ దండకాన్ని ప్రతినిత్యము బారాయణ చేయడము ఆంజనేయ స్వామికి ఇరవై ఒక్క నిమ్మకాయలతో ప్రతి మంగళవారము నిమ్మమాల సమర్పించడము విశేషముగా సుందరగాన బారాయన మంజు సూప్త బారాయన చేసుకోవడం ద్వారా ఈర్ష్యా అసూయ ద్వేషాల నుంచి బయటపడే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది చూశారు కదండి ఈ కుంభరాశికి ఈ నెలలో ఏ రకంగా ఉండబోతుంది అనే విషయాన్ని మీకు చెప్పడం జరిగింది చెప్పిన నియమాలు పాటించండి గ్రాహలాన్ని చేకూర్చుకోండి మీర వికిరణ శర్మ వేలూరి జ్యోతిషరత్న అవార్డు గ్రహీత నమస్కారం